New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
Hi, అందరికీ నమస్కారం. నిన్న జరిగిన పాకిస్తాన్ ఇండియా మ్యాచ్లో చాలా అద్భుతమైన సన్నివేశాలు చూసాము. అంటే పాకిస్తాన్కి ఇప్పటికి కూడా అంటే ఎవరితో మనం మ్యాచ్ ఆడుతున్నాము, ఎన్నిసార్లు ఓడిపోతున్నాం అనేది కూడా తెలియకుండా, వాళ్ళ బలం ఏంటో తెలియకుండా నిన్న ఫస్ట్ హాఫ్ వాళ్ళు 171 20 ఫస్ట్ వాళ్ళ సైడ్ ఇన్నింగ్స్ అయిపోయిన తర్వాత పాకిస్తాన్ మీడియాలో కూడా అక్కడ కూర్చున్న ప్రేక్షకుల్లో కూడా గెలిచిపోయామన్న ఒక ఇది, అంటే అల్ప సంతోషాలు అనాలా లేకపోతే వాళ్ళ పొగరు అనుకోవాలా, క్రీడా స్ఫూర్తి లేకుండా ప్రవర్తించిన తీరు గ్రౌండ్లో నిన్న చాలా అసంబద్ధంగా ఉంది. దీని గురించి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ ఎస్పి పవన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్, పాకిస్తాన్కి ఎప్పటికీ బుద్ధి రాదు, అది మనకు తెలిసిందే. కానీ రోజు జరుగుతున్న లైవ్ ఎగ్జాంపుల్స్ చూసి కూడా వాళ్ళు ఇంకా బుద్ధి రాలేదు సార్. ఫస్ట్ హాఫ్ అయిపోయిన తర్వాత గెలిచిపోయామనుకున్నారు. వాళ్ళ అజ్ఞానాన్ని గురించి చెప్పండి సార్ కొంచెం.
సెకండ్ టైం కూడా చావు దెబ్బ తిన్నారు, అయినా బుద్ధి రాలేదు. ఎన్నిసార్లు అయినా కుక్కతో ఒక వంకర అన్నట్టు పాకిస్తాన్ వాళ్ళకి అసలు మీరు అన్నట్టు క్రీడా స్ఫూర్తి కాదు కదా, సమయస్ఫూర్తి కానీ కనీసమైన సెన్స్ కానీ లేదు వాళ్ళకి.
లేదు లేదు.
ఈ రెండు లేకుండా ఆల్రెడీ మొత్తం ప్రపంచ మీడియా మొత్తం చూస్తుంది. నువ్వు చేసే పనులకి ఇలా అంట రౌఫ్ ఇలా వెళ్ళేది, ఇలా చేసి అంటే బౌండరీ దగ్గర ఇలా వెళ్తుంటే ఇలా మేము కూల్ చేసాము మీ ఫ్లైట్లని అన్నట్టుగా చేస్తే మొత్తం ఇండియా మీడియా అంతా అసలు ఇలాంటి చెత్త వెదలతోటి మనం అసలు అవసరమా నిజంగా?
బౌండరీ లైన్లో
వాళ్ళకి బుద్ధి వచ్చి లేకపోతే వాళ్ళకి మంచి ప్లేయర్స్ని పెట్టి ఆడించాలి. మన వాళ్ళు ఎలా ఉన్నారు ఎప్పుడైనా చూడండి, మన శుభ్మన్ గిల్ ఒక 4 కొట్టంగానే రౌఫ్ గాడు ఇటు మన దీని మీదకి వెళ్ళిపోయాడు, తన మీదకి, అభిషేక్ శర్మ మీదకి వెళ్ళి ఏదో ఒకటి బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నాడు.
అవును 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 అవును
ఆల్రెడీ స్లెడ్జింగ్ అని చెప్పి కామెంటేటర్ కూడా చెప్తున్నాడు, స్లెడ్జింగ్ చేస్తున్నారు వీళ్ళు అని చెప్పి.
అవును.
సరే, స్లెడ్జింగ్ మనకి జనరల్గా మన ఆడియన్స్కి మనకి అంత గోల లోపల మైక్ క్యాచ్ చేయలేదు కాబట్టి అక్కడ కామెంటేటర్స్ చెప్పేది మనకి ఒక స్కేల్ లాగా ప్రామాణికంగా ఉంటుంది.
తీసుకుంటా. అవును.
కానీ అక్కడ కనిపించేది మాత్రం క్లియర్ కనబడుతుంది. అంటే వాళ్ళు చాలా క్లియర్గా రవూఫ్ గాడు వాళ్ళకి ఇలా వెళ్తూ ఇలా అంటే వినపడకపోయినా కూడా వాళ్ళకి అర్థం అవ్వాలి అని ఇదంతా కవ్వింపు చర్యలే. అక్కడ వాళ్ళు పాకిస్తాన్లో కుక్కల్లాగా ఎలాగ వాళ్ళు అరిచే కుక్కలండి వాళ్ళు.
అవును
వాళ్ళు ఏం పెద్ద ఇదేం కాదు, వాళ్ళు ఎలాగా రెచ్చగొట్టే చర్యలు ఎట్లా చేస్తారు, వాళ్ళకి ఇంకా బుద్ధి రాలా. ముందు ఆ ఎయిర్ బేస్ క్యాంపుని బాగు చేసుకుంటే బాగుంటుందేమో, అది ఇంకా అవ్వదు, అది ఇంకా అవ్వలేదు.
అవును అవును
వేల కోట్ల అప్పుతోటి చిప్పబట్టుకుని వెళ్ళి యుఎస్ దగ్గరికి వెళ్తున్నారు. ఇవాళ కూడా వాళ్ళ ప్రధాని ఎవరు వెళ్ళినట్టున్నారు ట్రంప్ని కలవడానికి.
అవును
వాళ్ళకి సరే కనీసం క్రీడా స్ఫూర్తి, క్రీడల్లో ఇలాంటివి ఏమీ లేవు కదా, ఓకే ఫైన్ కదా.
అవును.
ఈ సెకండ్ మ్యాచ్లో వీళ్ళకి ఎంత ఈ తెగులంతా ఎందుకు వచ్చింది అని అంటే రీజన్ ఒకటే ఒకటి, మొన్న వాళ్ళకి మనం షేక్ హ్యాండ్ ఇవ్వాల, అవాయిడ్ చేసాం. ఎందుకు ఇస్తాం షేక్ హ్యాండ్? ఆ సూర్యకుమార్ని వాళ్ళు ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు కాబట్టి అని వాళ్ళ మీడియా వాళ్ళంతా రాసి పక్కదారి పట్టించి
సువర్ కుమార్ అంట.
అలా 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 అనేయటం వల్ల ఏముంది, ఉపయోగం ఏముంది?
మళ్ళీ ఓడిపోయారు.
మళ్ళా ఓడిపోయారు.
అంటే వాళ్ళు వచ్చిన పని క్రికెట్ ఆడడానికి, స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్లో ఉండి ఆడుకోవాలి, గెలిచి దేశం పరువును కాపాడుకోవాలి. కానీ నువ్వు గ్రౌండ్ బయట గ్రౌండ్ లోపల ఇంకా వాళ్ళ బుద్ధి కుచిత బుద్ధి.
అంతే కాదు సార్, వాళ్ళకి అసలు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఇంతకుముందు హుందాగా ఉండేది. ఆ గ్రౌండ్లో మాత్రమే మనకి ఆ ఉద్రిక్తమైన వాతావరణం ఉండేది, కేవలం స్పోర్ట్కి సంబంధించి ఉండేది.
అవును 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 అవును
వీళ్ళు యుద్ధానికి దీనికి ముడిపెడితే అసలు అవసరమే లేదు మనకు వాళ్ళతో మ్యాచ్.
అవును
వాళ్ళు ఉన్నది ఎంతమంది, మనం ఉన్నది ఎంతమంది, 140 కోట్ల చిల్లర మనం ఎంత, ఆఫ్టర్ ఆల్ వాళ్ళు ఎంత.
అవును
అసలు గట్టిగా నిజంగానే ఏదో సినిమాలో చెప్పినట్టు గట్టిగా తూ అని ఉమ్మితే కొట్టుకుపోయే పాకిస్తాను వాళ్ళకి కనీసం మీడియా అన్న బుద్ధి చెప్పాలి, అక్కడ ప్రజలన్న బుద్ధి చెప్పాలి అట్లీస్ట్.
<laughs> ఉమ్, అవును
మీరెందుకు వెళ్తున్నారు? వాళ్ళు ఏమైనా చప్పట్లు కొట్టారు అని అంటే మాత్రం ప్రజలది కూడా తప్పే.
అవును
ఇప్పటిదాకా మనం ఏమనుకున్నాం, అయ్యో పాక్ ప్రజలు ఏం చేశారు, ప్రభుత్వాన్ని దీన్ని అక్కడ ఉన్న సైనికుల చర్యల వల్ల కదా మనకి ఇదవుతుంది అనేది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎంకరేజ్ చేశారు ఇలాంటి వాళ్ళని కూడా ఎస్ అని చెప్పి ఇండియాని దూషించడం, లేకపోతే ఇక్కడ ఏదో స్టేజ్ ఉంది కదా అని చెప్పి ప్రగల్భాలు పలకడం, ఉత్తర కుమార ప్రగల్భాలు అంటారు ఇవన్నీ.
ఉమ్, అవును
ఇలా చేయడమో చేస్తే మొత్తానికి సర్వనాశనం అయిపోవడం ఖాయం.
అవును
పాకిస్తాన్ ఇండియన్ క్రికెటే కాదు, పాకిస్తాన్ కూడా తుడిచిపెట్టుకుపోతుంది నామరూపాలు లేకుండా.
అవును అవును అవును
ఇక గేమ్ విషయానికి రివ్యూకి వస్తే అండి, నిన్న అభిషేక్ శర్మ is super అనిపించాడు నాకు.
అవును.
మంచి ఇన్నింగ్స్ ఆడాడు తను, ఎక్సలెంట్ బ్యాటింగ్, ఊచకోత కోసాడు.
ఊచకోతే సార్ అభిషేక్ శర్మ క్రీజ్లో ఉంటే అది వేరే లెవెల్.
గిల్ గిల్ కూడా తన రెగ్యులర్ మొనాటనస్ గేమ్ని పక్కన పెట్టి కొంచెం దూకుడుగా ఆడినట్టే అనిపించింది, స్పీడ్గా ఆడినట్టే అనిపించింది.
స్పీడ్గా ఆడాడు.
47 వచ్చినా కూడా తను 50 కోసం చూసుకోకుండా గేమ్ కోసమే చూసుకున్నాడు. ఇది శుభ పరిణామం. అలాగే సూర్యకుమార్ యాదవ్కి ఏమైందో మరి, తను డక్అవుట్ అవటం అనేది అంత శుభ పరిణామం కాదేమో అని అనిపించింది.
కాదు. అవును అవునవును.
తను కూడా స్టాండ్ అవ్వాల్సింది. స్టాండ్ అయితే స్టాండ్ తీసుకుంటే బాగుండేది. ప్రెషర్ అయిపోతే ఎట్లాగా? ఎన్నో ముందు ఇంకా టీ20లలో నాయకత్వం వహించాలి, ఎంతోమంది ఇంకా
ప్రెషర్ ఆల్రెడీ ఓపెనర్స్ రిలీఫ్ చేసేసారు.
ఓపెనర్స్ చేసేసారు, ఈజీగా గెలిచే మ్యాచ్ అది.
రిలీవ్ చేశారు. ఆ,
హార్దిక్ పాండ్యా కూడా ఎందుకో ఇబ్బంది పడినట్టు అనిపించింది క్రీజ్లో నాకు.
ఉమ్, ఉమ్,
మళ్ళా మనకి తిలక్ వర్మ వచ్చినప్పుడు అప్పుడు అమ్మయ్య ఓకే అనిపించింది. చాలా ఈజీగా ఆడాడు, అది కదా కావాల్సింది.
ఉమ్,
టెన్షన్ పడిపోతే ఎట్లా? టెన్షన్ పడి లేకపోతే డిఫెన్స్ ఆడుకోవడం, లేకపోతే బాల్ చాలా స్ట్రైక్ చేయటం, స్ట్రైక్ అవ్వట్లా బాల్.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీకు ఆఫ్ సైడ్లో కొట్టాలని మీకు చాలా ట్రై చేశాడు, లెగ్ సైడ్ కాదు కానీ స్క్వేర్ చేయాలని బాల్ని ట్రై చేసినా కూడా తన వల్ల కావట్లా.
ఉమ్,
హార్దిక్ పాండ్యాకి కరెక్ట్ స్ట్రోక్ అవ్వట్లేదు.
ఉమ్, ఉమ్.
అలాంటప్పుడు తను ఇంకా మోర్ ప్రాక్టీస్ చేస్తే బాగుంటుందేమో. ఎందుకంటే హార్దిక్ చాలా ఇంపార్టెంట్ ప్లేయర్ మనకి. రాబోయే వరల్డ్ కప్లో కూడా కీలకమైన సీనియర్ అయిపోయాడు చూస్తుండగానే.
అవును
వీళ్ళందరూ ఖచ్చితంగా ఇంకొంచెం మనం బ్యాకప్ అంటే బాగా ఆడితే ఇంకా బాగుండేదేమో. ఎందుకనంటే మొన్న చూసాం మనం ఒమన్ మ్యాచ్లో చాలా చెమటోడ్చి మనం గెలిచామా అని అనిపించింది.
అవును, ఉమెన్ మ్యాచ్ కొంచెం
సో అది కూడా కరెక్ట్ కాదు కదా. మనం ఆల్మోస్ట్ పాకిస్తాన్నే చిత్తు చిత్తుగా కొట్టాం మన లాస్ట్ మ్యాచ్లో. అలాంటిది ఈ మ్యాచ్లో కొంచెం ఇంకా బెటర్మెంట్, ఇంకా బాగా ఆడుంటే, ఇంకా గ్రాండ్గా గెలిచుంటే ఇంకా బాగుండేది.
బాగుంది.
ఎందుకనంటే మన ప్లేయర్స్ అలాంటి వాళ్ళు.
అవును,
So this is all about the sledgings and the match.
just అవును
Sledging versus match అనేసి పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ కన్నా.
మ్యాచెస్. అవును, షేక్ హ్యాండ్ ఇవ్వనంత మాత్రాన పాకిస్తాన్ ఓ రగిలిపోయి కదా సార్. ఇవ్వద్దని నిర్ణయించుకున్న తర్వాత ఓకే, నీకు ఒకరు షేక్ హ్యాండ్ ఇవ్వకుంటే నువ్వు ఇవ్వద్దు, అక్కడితో క్లోజ్ ఎండ్.
కరెక్ట్,
అసలు మన వాళ్ళు ఆడకూడదని నిర్ణయించుకొని ఫస్ట్ అయితే ఐసీసీ రూల్స్ ప్రకారం ఆడారు. లేకుంటే మన వాళ్ళు బ్యాన్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు, బాయ్కాట్ చేయడానికి రెడీగా ఉన్నారు.
అంతే,
నువ్వే ఆడు ఆడు అన్నట్లు వస్తున్నావు. ఇండియా ఆడుకుంటే ఆ కంట్రీకే నష్టం, ఇండియాకు అసలు ఇండియా బాయ్.
ఏ నష్టం లేదు. ఇండియా తోటి పెట్టుకుంటే ముఖ్యంగా బీసీసీఐ తోటి అసలు మీకు ఆఫ్ఘనిస్తాన్కి మనం ఎంత సపోర్ట్ చేసాం, పాకిస్తాన్కి అంతే సపోర్ట్ చేసేవాళ్ళం. బట్ ఆ బుద్ధి జ్ఞానం అనేది ఇంతవరకు లేదు కాబట్టి అసలు వాళ్ళు పూర్తి స్థాయిలో ఇంకా పాక్ క్రికెట్ అనేది అధోగతికి వెళ్ళిపోవడం ఖాయం.
అవును అవును సార్,
ఇది ఖాయంగా కనపడుతుంది.
అవును.
ముఖ్యంగా T20 మ్యాచ్ల లోపల ఏ ప్లేయర్ కూడా సరిగ్గా లేడు.
వాళ్ళు బ్యాట్కు పని బాల్కి పని చెప్పాలి కానీ నోటికి పని చెప్పేది మానుకుంటే అప్పుడు మౌనంగా ఆటపైన దృష్టి పెడతారు.
నోటికి కాదు కదా. ఇదన్నా మున్సిపాలిటీ ఇదివరకు గతంలో బిందెల దగ్గర కొట్టుకునేది కాదు కదా, నువ్వు ఏదో మాటలతోటి గెలిచి నీళ్లు పట్టుకుని పోవడానికి.
అసలు ఆ కంట్రీలో కూడా Wasim Akram, Waqar Younis, Imran Khan వీళ్ళంతా చాలా డీసెంట్గా వెళ్ళారు.
This is a game. Imran Khan వీళ్ళందరూ చాలా హుందాగా డీసెంట్ గైస్.
ఇప్పుడు కూడా ఎంకరేజ్ వాళ్ళు కాకుండా సయీద్ అఫ్రిది ఇలా జావేద్ మియాందాద్ లాంటి వాళ్ళ మాటలు విని టీం ఉంటుంది.
మీ అందాజ. అవును
టీంను బిల్డ్ వాళ్ళు పీసీబీ పాకిస్తాన్ క్రికెట్ బోర్డు కూడా ఎట్లా హుందాగా ఉండాలో, ఎలా క్రమశిక్షణ కూడా ప్లేయర్స్కి ఇవ్వలేదు, శిక్షణ ఇవ్వలేదు.
అవును, అది లేదు సార్, అది పోయింది, కంప్లీట్గా పోయింది అది.
స్పోర్ట్స్ మ్యాన్షిప్ అనేది ఫస్ట్ నేర్పించాలి.
పూర్తి స్థాయి ప్లేయర్లలో కాదు, ఎదవల్లా తయారయ్యారు పాక్ క్రికెటర్లు.
అదే అదే ఇప్పుడు వాళ్ళ ప్రధానమంత్రి మోడీ దగ్గరికి వెళ్ళారు,
పాపం దానిలో బాబరాజం లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నా కూడా అది వీళ్ళ వల్ల అది కొట్టుకుపోతుంది.
వాళ్ళని ఉంచారు, కొట్టుకుపోతారు.
చాలా హుందాగా చక్కగా డీసెంట్ ప్లే ఆడేవాళ్ళు.
అవును అవును
So this is about match sir.
తప్పకుండా సార్. ఇంకా పాకిస్తాన్లో పాకిస్తాన్ టీము మైసూర్ పాక్లో ఉంటుంది తప్ప పాకిస్తాన్లో ఉండదు అన్నట్లు ఉంటుంది.
<laughs> అంతే.
చూడాలి ఇంకా. నమస్తే సార్.